హలో అండి, ట్వెల్త్ లెసన్ ప్రాంతీయ రాజ్యాల ఆవిర్భావం కాకతీయులు అనే లెసన్లో ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దామండి. కాకతీయుల కాలం ఎలా స్టార్ట్ అయింది అనే దాని గురించి చూద్దాం. పల్నాటి వీరులు అంటే బ్రహ్మనాయుడు, బాలచంద్రుడు. హక్కుల కోసం నెల్లూరి రాజులతో పోరాటం చేసినది కాటమరాజు. దేనికోసం పోరాటం చేశాడంటే పశువుల గడ్డికై కాటమరాజు నెల్లూరి రాజులతోటి పోరాటం చేశాడు. ఈ కథలన్నీ క్రీస్తు శకం వెయ్యి నుండి పదమూడు వందల యాభై కాలానికి చెందినవి. అయితే ఈ కాకతీయుల కాలం నాటి కొన్ని గ్రంథాలను చూద్దాం. విశ్వనాథుడు రాసిన ప్రతాపరుద్ర యశోభూషణం, ఏకామ్రనాథుడు రాసిన ప్రతాపరుద్ర చరిత్ర. ఇది విశ్వనాథుడు ప్రతాపరుద్ర యశోభూషణం, ఏకామ్రనాథుడు ప్రతాపరుద్ర చరిత్ర. వినుకొండ వల్లభరాయుడు రాసిన క్రీడాభిరామం అనేవి కాకతీయుల కాలం నాటి గ్రంథాలు. వీరి కాలం నాటి ఎన్నో శాసనాలు బయ్యారం, వేయి స్తంభాల గుడి, నాగులపాడు, పిల్లల మర్రి, పాలంపేట, కొండపర్తి మరియు భూత్పూర్ ద్వారా సంస్కృతం, తెలుగులో రాయబడిన గ్రంథాల ద్వారా తెలుస్తుంది. ఎవరి గురించి? కాకతీయుల గురించి. కాకతీయుల వంశ మూల పురుషుడు దూర్జయ. వీరి తెలుగుకి ఇచ్చిన ప్రాధాన్యం వల్ల వీరిని ఆంధ్ర రాజులు అని కీర్తించారు. ఎందుకంటే తెలుగు భాష మాట్లాడే ప్రాంతాలను వీరు సమైక్యతకు కృషి చేశారు. అందుకనే వీరిని ఆంధ్ర రాజులు అని పిలిచారు. వీరు మొదట కర్ణాటకను పాలించిన రాష్ట్రకూటుల చాళుక్యుల వద్ద సైనికులుగా, సామంతులుగా ఉంటూ రాజ్యస్థాపన చేశారు. ఇది ఇంపార్టెంట్. ఈ కాకతీయులు మొదటగా కర్ణాటకను పాలించిన రాష్ట్రకూటుల చాళుక్యుల వద్ద సైనికులుగా, సామంతులుగా అంటే రాజు కింద పనిచేసే వారిగా ఉంటూ రాజ్యస్థాపన చేశారు. వీరు మొదటగా గ్రామోద్యోగులైన గ్రామ పెద్ద అంటే రత్తడిగా నియమితులయ్యారు. ఓకేనా? గ్రామ పెద్దను రత్తడి అని అంటారు. తమ సైనిక నైపుణ్యంతో, శక్తియుక్తులతో ప్రభువుల్ని మెప్పించి సైన్యాధిపతులు, సామంతుల స్థాయికి ఎదిగారు. మొదటగా తెలంగాణ ప్రాంతంలోని హనుమకొండను పొందారు. ఫస్ట్ ఇక్కడ హనుమకొండను తెలంగాణ ప్రాంతంలో వీరు పొందారు. వీరు ప్రభువుల్ని మెప్పించి సామంతుల స్థాయికి ఎదిగి తెలంగాణ ప్రాంతంలో హనుమకొండను పొందారు.
పశ్చిమ చాళుక్యుల అనంతరం కాకతీయులు స్వతంత్ర పాలకులుగా ఆవిర్భవించారు. పశ్చిమ చాళుక్యుల అనంతరం వచ్చిందేంటి? కాకతీయులు స్వతంత్ర పాలకులుగా ఆవిర్భవించారు. నెక్స్ట్ వీళ్ళ ఒకసారి కాలక్రమం చూద్దాం. రెండవ పోలరాజు పదకొండు వందల పదహారు నుంచి పదకొండు వందల యాభై ఏడు, రుద్రదేవుడు పదకొండు వందల యాభై ఎనిమిది నుంచి పదకొండు వందల తొంభై ఐదు, గణపతి దేవుడు పదకొండు వందల తొంభై తొమ్మిది నుండి పన్నెండు వందల అరవై రెండు అండ్ రుద్రమదేవి పన్నెండు వందల అరవై రెండు నుండి పన్నెండు వందల ఎనభై తొమ్మిది, రెండవ ప్రతాప రుద్రుడు పన్నెండు వందల ఎనభై తొమ్మిది నుండి పదమూడు వందల ఇరవై మూడు. మనకి ఈ లెసన్లో వచ్చేది ఎవరెవరు? రుద్రదేవుడు, రుద్రమదేవి, వీరిద్దరు మాత్రమే వస్తారు. రుద్రదేవుడు పదకొండు వందల యాభై ఎనిమిది నుండి పదకొండు వందల తొంభై ఐదు వరకు పాలించాడు. రాజధాని హన్మకొండ నుండి ఓరుగల్లుగా మార్చాడు. హన్మకొండను ఓరుగల్లుగా మార్చాడు. విశాలమైన కోటను నిర్మించాడు. చెరువుల్ని త్రవ్వించాడు. హన్మకొండ పట్టణంలో వేయి స్తంభాల దేవాలయాన్ని నిర్మించింది ఎవరు? రుద్రదేవుడు. హన్మకొండ కోటను ఓరుగల్లుగా మార్చాడు కదా. అయితే ఈ ఓరుగల్ల కోట బయట కోట నాలుగు ద్వారాలు కలిగి వ్యవసాయ భూములకు, చెరువులకు రక్షణగా ఉంది. ఇక్కడే చేతి వృత్తుల వారైన బుట్టలు అల్లేవారి గుడిసెలు ఉన్నాయి. తర్వాత కందకం, ఆ పక్కనే మట్టితో నిర్మించిన కోట గోడను చేరవచ్చు. కోట మధ్యకు చేరడానికి ఇంకా ముందుకు వెళ్ళినట్లయితే మరో కందకాన్ని ఆనుకొని రాతి కోట నిర్మించబడింది. కోట మధ్యలోని రాజధాని, నగర భవనాలు, రాజంతఃపురం నివాసాలు ఉన్నాయి. కోట మిడిల్లో రాజుగారి యొక్క నగరాలు, భవనాలు, అంతఃపురాలు ఉన్నాయి. దీనికి నాలుగు వైపులా అంటే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలుగా ద్వారాలు ఉన్నాయి. ప్రతి ద్వారం గుండా కోట మధ్యకు చేరడానికి రోడ్డు ఉంది. ఇక్కడే వారు నిర్మించిన స్వయంభూ శివాలయం కూడా ఉంది. కాకతీయులు నిర్మించిన స్వయంభూ శివాలయం కూడా ఉంది. ఇది ఇంపార్టెంట్. ఈ దేవాలయానికి కూడా నాలుగు వైపులా ద్వారాలు ఉన్నాయి. ఓరుగల్లు నగరాన్ని వాడలుగా విభజించారు. ఎలాగా? వాడలుగా. నెక్స్ట్ మనకు వచ్చింది రుద్రమాదేవి. ఈమె కాలం పన్నెండు వందల అరవై రెండు నుండి పన్నెండు వందల ఎనభై తొమ్మిది. ఇది ఇంపార్టెంట్. సుమారుగా ఇరవై ఏడు సంవత్సరాలు పాలించింది. రాణి రుద్రమదేవి కొద్ది కాలం ముందే సుదూరంలో ఉన్న ఢిల్లీ రజియా సుల్తానా అనే మహిళ పాలించారు. ఢిల్లీని రజియా సుల్తానా అనే మహిళ ప్రారంభించింది రుద్రమదేవి కంటే ముందు. కానీ మహిళా పరిపాలన అంటే ఇష్టం ఉండేది కాదు అప్పట్లో. స్త్రీ పరిపాలన ఇష్టం లేక ఆమెను పాలకురాలిగా అంగీకరింపక తుదముట్టించారు.
ప్రముఖ ఇటాలియన్ యాత్రికుడైన మార్కోపోలో రుద్రమదేవి రాజ్యాన్ని సందర్శించి పరిపాలనా ధైర్య సాహసాలను ఆయన కొనియాడాడు. ఎవరి కాలంలో మార్కోపోలో సందర్శించాడు? రుద్రమదేవి కాలంలో. ఈయన ఏ దేశానికి చెందినవాడు? ఇటలీ. ప్రతాపరుద్రుని కాలంలో చెలరేగిన అనేక సామంత తిరుగుబాట్లు రుద్రమదేవి అణిచివేసింది. సామంత కాయస్థ అంబదేవుడు తిరుగుబాటు చేయగా నల్గొండ జిల్లా చందుపట్ల వద్ద జరిగిన యుద్ధంలో ప్రాణాలు కోల్పోయింది సామంత కాయస్థ అంబదేవుడు. ఓకే, నల్గొండ జిల్లా చందుపట్ల వద్ద మరణించింది. నెక్స్ట్, ఈ రుద్రమదేవి ప్రతాపరుద్రుడు నాయంకర విధానాన్ని ప్రవేశపెట్టారు. అయితే నైపుణ్యం గల యోధులు, శక్తివంతులైన సామంత కుటుంబాల నుంచే కాకుండా రాజభక్తి గల నాయకులను ప్రోత్సహించడానికి ఉన్నత స్థానం కల్పిస్తూ నాయక బిరుదుతో నియామకం చేసుకునేవారు. వీరిని అనేక గ్రామాలలో శిస్తు వసూలు చేసే హక్కు కల్పించారు. ఈ గ్రామాలనే వారి నాయంకరులుగా వ్యవహరించేవారు. వారికి కొన్ని గ్రామాలు ఇచ్చి శిస్తు వసూలు చేసుకునే హక్కులను ఇచ్చారు. నాయంకర్లను ఒకే చోట ఉంచకుండా మార్చేవారు. రాజుకు విశ్వాసం ఉన్నంత వరకు వీరు కొనసాగేవారు. రాజుకు వ్యతిరేకంగా జరిగే నాయకుల తిరుగుబాట్లలో వీరు కూడా పాల్గొనేవారు.
సాధారణ శకం పన్నెండు వందల డెబ్బై సంవత్సరంలో
సంక్రాంతి పర్వదిన సందర్భంగా కాకతీయ రుద్రదేవ మహారాజు సంరక్షకుడైన బొల్లి నాయకుడు పది కొలతల గల భూమిని కళ్యాణకేశవ దేవాలయ సేవకులకు క్రంజ గ్రామంలో తన స్వీయ నాయంకర పరిధిలో భూమిని రాజైన రుద్రదేవ మహారాజుల గౌరవార్థం దానమిచ్చాడు. ఇక్కడ ఏంటంటే బొల్లి నాయకుడు అనే అతను కాకతీయ రుద్రదేవ మహారాజా అంటే రుద్రమదేవినే ఇలా పిలిచేవారనమాట. ఆమె ఒక మహారాజులాగా రాజ్యాన్ని ఏలింది కాబట్టి కాకతీయ రుద్రదేవ మహారాజు అని పిలిచేవారు ఆమెని.
ఆమెకు
సంరక్షకుడైన బొల్లి నాయకుడు సంక్రాంతి పర్వదినం సందర్భంగా పది కొలతలు గల భూమిని కళ్యాణకేశవ దేవాలయ సేవకులకు క్రంజ గ్రామంలో తన స్వీయ నాయంకర పరిధిలో భూమిని ఈ రుద్రమదేవికి గౌరవార్థంగా దానం ఇచ్చాడనమాట. రాజు కుటుంబాలలో ముప్పమాంబ, మైలమ్మ వంటి స్త్రీలు దేవాలయాల నిర్మాణానికి అధికంగా భూములు దానం చేశారు. శ్రీ అహిత గజకేసరి కాకతీయుల కాలం నాటి బంగారు నాణెం అహిత గజకేసరి. చెరువులు, గోవులు, నదులు, బంగారు ఆభరణాలు అప్పుడు దానంగా ఇచ్చేవారు. అయితే వారి వ్యాపారం వర్తకం మీద విధించే పన్నుల ద్వారా సమకూర్చుకునేవారు.
వాళ్ళ రాజ్యానికి. ప్రత్యేకంగా విదేశీ వాణిజ్యం చేసే వర్తకులు ఓడరేవుల దగ్గర చెల్లించే సుంకాలు రాజ్య ఆదాయంలో అధిక భాగంలో ఉండేవి. మోటుపల్లి అభయ శాసనం ఎవరు వేయించారంటే గణపతి దేవుడు మోటుపల్లి అభయ శాసనాన్ని వేయించాడు. కాకతీయుల పాలన ముగింపు ఎలా అంటే క్రీస్తు శకం పదకొండు వందల తొంభై ప్రాంతంలో ఢిల్లీ కేంద్రంగా కొత్త రాజ్యం స్థాపించబడింది. వీరు ఢిల్లీ సుల్తానులుగా పిలువబడ్డారు. వారు టర్కీ నుండి వచ్చారు. సుల్తాన్ మహమ్మద్ బిన్ తుగ్లక్ కాకతీయ రాజ్యంపై దండయాత్ర చేసి రెండవ ప్రతాపరుద్రుడిని ఓడించడంతో పదమూడు వందల ఇరవై మూడు సంవత్సరంలో కాకతీయ వంశపాలన అంతం అయ్యింది. కొంతకాలానికి కొత్త రాజ్యాలైన బహమనీ రాజ్యం, విజయనగర రాజ్యం ఏర్పడ్డాయి. ఏ సంవత్సరంలో కాకతీయ పాలన అంతమైంది? పదమూడు వందల ఇరవై మూడు. ఎవరు ఓడించారు? ఢిల్లీ సుల్తాన్ అయిన మహమ్మద్ బిన్ తుగ్లక్ ప్రతాపరుద్రుణ్ణి ఓడించడంతో కాకతీయుల పాలన అంతమైంది. ఇదండి ఈ పాఠంలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్. ఓకే, ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.